కన్నడ రాకింగ్ స్టార్ యష్ హీరోగా నటించిన K G F chapter one cinema blockbuster అయిన సంగతి తెలిసిందే. ప్రశాంత్ నీల్ దర్శకత్వం వహించిన ఈ సినిమాలో శ్రీనిధి శెట్టి హీరోయిన్ గా నటించింది. ఇక భారీ అంచనాల మధ్య ఈ సినిమాకి సీక్వెల్ అయిన KGF Chapter two నిన్న ప్రేక్షకుల ముందుకొచ్చేసింది. ప్రపంచవ్యాప్తంగా అన్ని ఏరియాల్లో మంచి స్పందనని అందుకున్న ఈ మూవీకి ఓవరాల్ గా మంచి టాక్ వచ్చింది. అలాగే రివ్యూస్ కూడా చాలా పాజిటివ్ గా వచ్చాయి. ఈ సినిమా ఫలితంతో అటు హీరో ఫ్యాన్స్, ఇటు చిత్ర యూనిట్ ఫుల్ ఖుషీగా ఉందని చెప్పొచ్చు. ఈ సినిమా మొదటి రోజే భారీ స్థాయిలో ఓపెనింగ్స్ రాబట్టినట్టు ట్రేడ్ వర్గాలు వెల్లడించాయి. ప్రపంచవ్యాప్తంగా KGF two మొదటి రోజే నూట ముప్పై కోట్లు రాబట్టినట్టు సమాచారం. అంటే ప్రపంచవ్యాప్తంగా నూట యాభై కోట్ల గ్రాస్ అని తెలుస్తోంది. K G F Hindi version first day collections యాభై కోట్ల మార్క్ క్రాస్ చేసినట్టుగా విశ్లేషకులు అంచనా వేస్తున్నారు. అలాగే తెలుగు రాష్ట్రాల్లో KGF two movie ముప్పై మూడు కోట్లు రాబట్టింది. ఇక కర్ణాటక, తమిళనాడు, కేరళలో మొత్తం కలిపి యాభై కోట్లు వసూలు చేసిందట. మొత్తానికి దేశవ్యాప్తంగా KGF two కలెక్షన్స్ నూట యాభై కోట్లు రాబట్టినట్టుగా తెలుస్తోంది.